Sangareddy జిల్లా పుల్కల్ మండలంలోని ముద్దాయిపేట గ్రామంలో ఈరోజు శ్రీ హనుమాన్ మందిరం నుండి అయోధ్యరాముని అక్షింతలను అయోధ్య కర సేవకుడు పెద్దగొల్ల విజయ్ కుమార్ మరియు రాముని భక్తులు, గ్రామ పెద్దలు, మాజీ సర్పంచులు పి కమాల్ రెడ్డి, మాచర్ల విజయ్ కుమార్, రాజేశ్వరి, లక్ష్మీనారాయణ, పెద్దగొల్ల దత్తాత్రేయ, సాలశేఖర్ మరియు గ్రామ ప్రజలు, భక్తులు శ్రీరామ నామస్మరణ చేస్తూ అక్షింతలను ఊరేగింపు చేస్తూ ఇంటింటికి పంచడం జరిగింది. ఈ రోజు గ్రామంలో ప్రతి ఇంటింటికి అక్షింతలను పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో హిందూ భక్తులు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ
జయ రామ జయ జయ రామ.
రామ జయ రామ జయ జయ రామ.
అరే పెద్ద జెండాలు వైర్లు చూసుకోవాలి చూడు.
ఇది కావాలా? అరే మంచి కావాలా?
వీళ్ళు వచ్చిండ్రా మరి?
జై శ్రీరామ్. రామ లక్ష్మణ జానకి, జై శ్రీరామ్, జై శ్రీరామ్. శ్రీరామ జయ రామ జయ జయ రామ. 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 శ్రీరామ జయ రామ జయ జయ రామ.
జయ జయ రామ. శ్రీరామ జయ రామ. జై బోలో హనుమాన్కి. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
ఎక్కడండి? జై శ్రీరామ్,
రామ జయ రామ జయ జయ